తప్పకుండా ఈ ఉప్పల్లో ఉండే 300 ఎకరాల పారిశ్రామిక వాడ ఏదైతే ఉందో ఇక్కడికి మనం IT పరిశ్రమలను కూడా తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తప్పకుండా ఇక్కడ ఉండే మీ అందరికీ ఉపాధి అవకాశాలు ఇక్కడే లభించే విధంగా, ఉప్పల్ రూపురేఖలు మారిపోయే విధంగా శిల్పారామం ఒక 10 ఎకరాల స్థలంలో ఇక్కడనే కడతా ఉన్నాం. మీ ఉప్పల్ నియోజకవర్గానికి కొత్త రూపు రాబోతా ఉంది. ఎట్లా అయితే ఈరోజు శేర్లింగంపల్లి నియోజకవర్గం ఇంకా ఆ పైన ఉండే ఆ ప్రాంతాలు మారిపోయినాయో అదే విధంగా ఉప్పల్లో కూడా కేర్ ఆఫ్ IT ఎక్కడ హైదరాబాద్లో అంటే ఉప్పల్లో అనే విధంగా ఇక్కడి నియోజకవర్గాన్ని, ఈ ప్రాంతాన్ని కూడా తప్పకుండా అభివృద్ధి చేసే బాధ్యత కూడా నాది అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. మంచినీళ్ళు సప్లై మెరుగైంది, శాంతి భద్రతలు మెరుగైనాయి, బ్రహ్మాండంగా ఈరోజు ఉపాధి అవకాశాలు వస్తూ ఉన్నాయి, కరెంటు మంచిగైంది, అన్ని బాగైనాయి. కానీ రెండు సమస్యలు పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రోడ్లు ఇంకా బాగు చేసుకోవాలి, డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేసుకోవాలి. ఇక్కడ నాచారంలో చిరకాలంగా ఒక సమస్య ఉండేది. ఆ కల్వట్టు దగ్గర వర్షం పడ్డప్పుడల్లా మొత్తం ట్రాఫిక్ అస్తవ్యస్తమైన పరిస్థితి. దాన్ని కూడా బాగు చేసుకున్నాం. బ్రహ్మాండంగా ఈరోజు ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకున్నాం. మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఎవరైతే ఈరోజు 1000 రూపాయల ఆసరా పెన్షన్ తీసుకుంటా ఉన్నారో మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి, డిసెంబర్ 11 నాడు మళ్ళీ కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి కాగానే ఆ 1000 రూపాయల పెన్షన్ని 2016 రూపాయలు చేసుకోబోతా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదే రకంగా 1500 పెన్షన్ తీసుకుంటున్న వికలాంగ